హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే బిస్కెట్స్, Egg బిస్కెట్స్ అండి. నేను కొత్తగా పెట్టుకున్నాను నా రెసిపీకి. ఇలా చేసుకుంటే రెసిపీ అనేది చాలా ఫ్లేవరబుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా సైడ్ డిష్లా కూడా చాలా బాగుంటుంది. రసం, సాంబారు అన్నిట్లో కూడా చాలా తినేయచ్చు. అట్లానే ఉత్తనోటితో కూడా తినేసేయచ్చు అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి ముందుగా బౌల్లో తురిమిన క్యారెట్ ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లో సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కూడా ఒక యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ అయితే సరిపోతుంది. ఇందులో ఒక త్రీ ఎగ్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లానే సన్నగా తురుముకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారము, మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టండి. మీరు ఎక్కువ కోడిగుడ్లు తీసుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, త్రీ ఎగ్స్ చెప్పాను కదండి, ఎగ్స్ని కూడా కట్ చేసుకొని బీట్ చేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమం అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో పెంకులు లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు కోడిగుడ్లన్నీ కూడా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు కోడిగుడ్లని ఇలాగ మనం బాగా బీట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లఫీగా వస్తాయి, చాలా బాగుంటాయి. ముఖ్యంగా చాలా సింపుల్గా వేసుకోవచ్చు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. పెన స్టవ్ మీద పెనం ఆన్ చేసుకొని కాస్త బటర్ అప్లై చేసుకోవాలండి. బటర్ లేకపోతే కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఎప్పట్లా ఆమ్లెట్లు ఇలా కాకుండా ఈ Egg బిస్కెట్స్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో పెద్దగా సైజు ఉల్లిపాయని ఇలా చక్రాల కింద కట్ చేసుకొని ఇక్కడ స్టిక్ చేసుకోవాలి కడాయిలో. ఉల్లిపాయ బాగా పెద్దగా ఉందనుకోండి, ఈ ఆనియన్ బిస్కెట్స్ అనేవి చాలా పెద్దగా వస్తాయి. ఇట్లా రింగ్స్ కింద కట్ చేసుకొని కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ అప్లై చేసుకోవాలి. మనం మూవ్ చేయడానికి వీలైనంతగా ఫ్రీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆనియన్స్ రింగ్స్ పెట్టిన తర్వాత
ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమం బయటకు వచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదండి, మన బిస్కెట్స్ బిస్కెట్స్ లాగా వస్తాయి. అవన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో అనేది లైక్ చేయండి. ఇలా మొత్తం అంతా కూడా వేసుకున్న తర్వాత జస్ట్ పైన ఒక స్పూన్ అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. మీకు ఇంకా బటర్ వేసాము అది సరిపోతుంది అనుకుంటే పర్వాలేదు, కానీ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ఇదంతా కూడా ఫ్లఫీగా వస్తాయి. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసి ఒక్క క్షణం పాటు చిన్న మంట మీద ఉండాలి. చూడండి, ఇట్లా మొత్తం అంతా కూడా ఎగ్ ఫామ్ అయింది కదా.
అట్లానే ఉంచేసుకొని మళ్ళీ జస్ట్ ఇంకొక టూ మినిట్స్ వరకు చిన్న మంట మీద ఉంచేసామనుకోండి, రెడీ అయిపోతాయి. జస్ట్ అట్లా మనం చూడండి ఎట్లా కద కదపకుండానే మనకి ఐటమ్ అనేది వచ్చేస్తుంది కదా ఈ బిస్కెట్స్. ఇట్లానే మొత్తం అంతా కూడా సెకండ్ టైం కూడా టర్న్ చేసుకుంటూ రెండో వైపు కూడా బాగా కాలనిచ్చుకోవాలి. జస్ట్ ఇప్పుడు ఒక మూడొంతులు కా వేగిపోయింది కదా, అందుకని మనం టర్న్ చేసుకున్నాక జస్ట్ ఒక వన్ మినిట్ వరకు ఉంచితే సరిపోతుంది. ఫస్టే ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి, లోపల వరకు ఫ్రై అవుతుంది చిన్న మంట పెడితే. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లో తీసేసుకోవాలి. చూడండి Egg బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పల్లెలు తీసుకొని రిమైనింగ్ కూడా వేసేసుకోవాలి. ఇట్లానే మళ్ళీ బటర్ అప్లై చేసుకొని మళ్ళీ రింగ్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. ఈ రింగ్స్ అనేవి చిన్న సైజు ఉన్నాయనుకోండి, కానీ పెద్ద సైజు అయితే బాగుంటాయి. చిన్న సైజుతోనైనా సరే ట్రై చేయవచ్చు. ఇట్లా మిగిలిన ముక్కల్ని కూడా వేసేసుకొని ఆ ఆనియన్ రింగ్స్లో కూడా ఆమ్లెట్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా Egg బిస్కెట్స్ అనేవి చాలా సింపుల్గా చేయొచ్చు, పిల్లలు అయితే చాలా టేస్టీగా తింటారు. నేనైతే రొయ్యల బిర్యానీకి సైడ్ డిష్గా పెట్టానండి, సింపుల్గా బాగుంటుంది అని. చూసారు కదా, ఈ పక్కన ఎక్స్ట్రా వచ్చిన ఆమ్లెట్ మిశ్రమాన్ని కూడా మనం టర్న్ చేసుకుంటే మొత్తం రెండు వైపులా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈసారి ఆమ్లెట్లు అలా వేయకుండా ఇలా Egg బిస్కెట్లను వేసి పెట్టండి. సాంబార్తో నంచుకోవడానికి, రైస్తో, రసంతో కానీ అన్నీ ఉన్నా కూడా ఇలా సైడ్ డిష్ మనం గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి, ఇది ఒక ఐటెం కింద చాలా బాగుంటుంది. మీరేమంటారు నాకు కామెంట్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయి.